So, teaching people all that Jesus commanded. The command in Matthew 28 verse 20 is,
కాబట్టి మత్తయి సువార్త 28:20లో ఉన్న ఆజ్ఞ ప్రకారము యేసుక్రీస్తు ప్రభు ఆజ్ఞాపించిన వాటన్నిటినీ బోధించటం.
teach them to do all that I commanded you.
నేను ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించిన వాటన్నిటినీ గైకొనవలనని మీరు వారికి బోధించుడి.
And in order to support us in doing this, he began that last commission with these words, Matthew 28 and verse 18.
ఈ విధంగా మనం చేయటానికి, మనల్ని బలపరచటానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ విధంగా చెప్పారు. మత్తయి సువార్త 28వ అధ్యాయం 18వ వచనం,
All authority has been given to me in heaven and on earth.
పరలోకమందును భూమి మీదను సర్వాధికారము నాకు ఇయ్యబడి ఉన్నది.
Now we must believe that if we are to go out and fulfill this Great Commission.
ఈ గొప్ప పనిని నీవు బయటికి వెళ్ళి చేయాలంటే నీవు దీన్ని నమ్మాలి మొట్టమొదట.
If I don't believe that, I'm going to give up after a little while.
ఒకవేళ దీన్ని నేను నమ్మనట్లయితే కొంత సమయం తర్వాత నేను నా పనిని విడిచిపెడతాను.
Because Christian work can be a very discouraging work.
క్రైస్తవ పని అనేది ఎంతో నిరుత్సాహకరంగా ఉంటుంది అనేక సార్లు.
You don't see results immediately.
వెంటనే మనకు ఫలితాలు కనపడవు.
Neither the evangelist, nor the prophet, nor the apostle sees results immediately.
సువార్థికులైనా, ప్రవక్తలైనా, అపోస్తులైనా వెంటనే ఫలితాలు చూడలేరు.
Sometimes it requires a lot of labor
కొన్నిసార్లు ఎంతో ప్రయాసపడి పనిచేయాల్సిన అవసరం వస్తుంది.
to bring a child, I mean, just like bringing up a child to adulthood.
ఒక చిన్న బిడ్డని పెద్దవానిగా పెంచటం లాగుంటుంది ఇది.
You know what a lot of labor that involves for a father and mother.
తల్లిదండ్రులు ఆ విషయంలో ఎంత ప్రయాసపడాల్సి వస్తుందో కదా.
And through the years of planting churches and establishing believers, I found it's very similar, trying to lead them up to godliness, believers to godliness.
అనేక సంఘాలు కడుతూ, అనేక మంది విశ్వాసుల్ని స్థిరపరుస్తూ, విశ్వాసుల్ని దైవభక్తి వైపు నడిపించటం అనేది నాకు కూడా ఇలానే అనిపిస్తుంది.
It's very easy to get discouraged unless we realize that the one who is sending me forth into this ministry is one who's got all authority in heaven and earth.
నన్ను ఈ పరిచర్య చేయమని పంపించిన దేవుడు ఈ భూమి మీదను పరలోకమును ఆయన సర్వాధికారం కలిగి ఉన్నాడని నేను నమ్మనట్లయితే ఇది ఎంతో నిరుత్సాహకరంగా ఉంటుంది.
And he is supporting me with that authority.
ఆ అధికారంతోనే ఆయన నన్ను బలపరుస్తున్నాడు.
And so I look at this part of the Great Commission like this.
మనకు అప్పగించబడిన ఈ గొప్ప పనిని నేను ఈ విధంగా చూస్తాను.
Here's the second part of the Great Commission that we've been considering.
ఆ గొప్ప పని విషయంలో రెండవ భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం.
Matthew 28, verse 19 and 20.
మత్తయి సువార్త 28వ అధ్యాయం 19, 20 వచనాలు.
Go, make disciples of all nations,
మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి,
baptize them in the name of the Father, and the Son, and the Holy Spirit.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి వారికి బాప్తిస్మం ఇవ్వండి.
Teach them to do by doing yourself first. Don't teach what you haven't done.
నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటిని గైకొనవలనని మీరు బోధించండి. మొట్టమొదటి మీరు ఏదైతే చేస్తారో అవి వారికి బోధించాలి, మీరు చేయనివి బోధించకూడదు.
All that I commanded you.
నేను మీకు ఆజ్ఞాపించిన సంగతులన్నింటినీ.
This commission, we can say, is bracketed between two of the most fantastic statements that Jesus made.
యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చిన ఈ గొప్ప పని యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చిన రెండు గొప్ప వాగ్దానముల మధ్యలో బ్రాకెట్ వలె ఉంది.
The first is verse 18, all authority in heaven and earth is given to me.
మొదటి వాగ్దానం ఏంటంటే 18వ వచనము, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది.
That's the first thing.
అది మొట్టమొదటి విషయం.
And it's bracketed on the other side with this fantastic statement, Lo, I'm with you always, even to the end of the age.
బ్రాకెట్కి ఇంకొక వైపు ఉన్న వాగ్దానం ఏంటంటే, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను.
Now, if I have a doubt about either of these two facts,
ఈ రెండు వాగ్దానాల విషయంలో ఒకవేళ నేను సందేహం కలిగి ఉన్నట్లయితే
I'm not going to fulfill that second part of the Great Commission.
అప్పుడు దేవుడు మనకు అప్పగించిన గొప్ప పనిలోని రెండవ భాగాన్ని నేను పూర్తి చేయలేను.
Because I found in 50 years of Christian ministry, it can be pretty discouraging.
ఎందుకంటే 50 సంవత్సరాలుగా క్రైస్తవ పనిలో నేను ఉన్నాను. ఈ క్రైస్తవ పని అనేది ఎంతో నిరుత్సాహకరంగా ఉంటుంది.
If you're not convinced that the one who sent you forth is the one who's got all authority in heaven and earth,
నిన్ను పంపించిన వానికి ఈ భూమి మీదను పరలోకంలోను సర్వాధికారం ఇవ్వబడి ఉన్నదని నీవు గుర్తెరిగినట్లయితే,
in the heavenlies in the second heavens where the demons dwell, and on earth with all people on earth, Christ has got all authority. I believe that.
ఆకాశంలో మనం చూసినట్లయితే ఆ రెండవ ఆకాశంలో ఆ దయ్యములన్నిటి మీద ఆయన అధికారం కలిగి ఉన్నాడు. ఈ భూమి మీద సర్వ జనుల మీద ఆయన అధికారం కలిగి ఉన్నాడు.
And when I go forth trying to fulfill this part of the Great Commission,
నేను ఈ గొప్ప పనిని నెరవేర్చే విషయంలో, ఈ రెండవ భాగాన్ని నెరవేర్చే విషయంలో నేను బయటకు వెళ్తున్నప్పుడు
there's a specific promise that He will be with me always.
దేవుడు ఈ ప్రత్యేకమైన వాగ్దానాన్ని కూడా ఇచ్చాడు, సదాకాలము మీతో ఉంటాను అని.
Now, Christians have got a very bad habit of trying to claim a promise without fulfilling the condition.
క్రైస్తవులకు ఎంతో చెడ్డ అలవాటు ఉంది. ఏంటంటే ఆ వాగ్దానానికి సంబంధించిన షరతులు నెరవేర్చకుండా ఆ వాగ్దానం గురించి మాట్లాడటం.
For example, if we're told, believe in the Lord Jesus Christ and you'll be saved.
ఉదాహరణకి మనం దీన్ని చూసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచుడి, మీరు రక్షణ పొందుతారు.
And you say, well, I'm not going to fulfill the condition. Believe in the Lord Jesus Christ, I'm still going to be saved. Wouldn't you think that's crazy?
నేను యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచను, అయినా కానీ నేను రక్షణ పొందుతాను అని చెప్పినట్లయితే అదెంతో వెర్రితనంగా మీకు అనిపించదా?
If we confess our sins, He is faithful and just to forgive us our sins.
నీ పాపములను నీవు ఒప్పుకున్నట్లయితే ఆయన నీతిమంతుడు, నమ్మదగిన వాడు కనుక నీ పాపములను ఆయన క్షమించును అని ఉంటుంది.
Now, if you don't fulfill the condition of confessing your sin, how do you believe that He's going to forgive your sin?
ఒకవేళ నీ పాపాలను నువ్వు ఒప్పుకోకుండా ఉన్నట్లయితే ఆయన నీ పాపాలను ఎలా క్షమిస్తాడు?
The promises of God are conditional.
దేవుని యొక్క వాగ్దానాలు ఎప్పుడూ షరతులతో ఉంటాయి.
I mean, there are material promises like God makes the sun to rise on the good and the evil, and He makes the rain to fall on the righteous and the unrighteous.
కొన్ని భౌతిక సంబంధమైన విషయాల గురించి మనం చూసినట్లయితే సూర్యుని యొక్క వెలుగు కానీ వర్షం కానీ అది నీతిమంతుల మీద, అనీతిమంతుల మీద, విశ్వాసుల మీద, అవిశ్వాసుల మీద కూడా ఉంటుంది.
That's okay. Material things He gives to everybody without any conditions.
భౌతిక సంబంధమైన వస్తువులు, విషయాలను మనం చూసినట్లయితే ఏ షరతులు లేకుండా ఆయన అందరికీ ఇస్తుంటాడు.
But when it comes to the spiritual promises of God, beginning with the forgiveness of sins, without repentance and faith in Christ, nobody gets forgiveness of sins.
కానీ ఆత్మ సంబంధమైన వాగ్దానాలను మనం చూసినట్లయితే, ఒకవేళ పాప క్షమాపణని మనం చూసినట్లయితే ఎవరు కూడా మారు మనసు పొందకుండా, యేసు యందు విశ్వాసం ఉంచకుండా కూడా ఎవరు పాప క్షమాపణ పొందలేరు.
Justification is by faith. Sanctification is by faith.
నీతిమంతులుగా తీర్పు తీర్చబడటం అనేది విశ్వాసం ద్వారా జరుగుతుంది. పరిశుద్ధపరచబడటం అనేది విశ్వాసం ద్వారానే జరుగుతుంది.
God gives His grace to the humble. If you're humble, you get grace. There's a condition for the promise.
దేవుడు దీనులకు కృప అనుగ్రహించును. నీవు దీనుడు అయితే ఆయన కృపను అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇక్కడ ప్రతి వాగ్దానానికి కూడా ఒక షరతు ఉంటుంది.
Now, how is it that so many Christians who believe that in all these other areas that I've just mentioned,
నేను ఇప్పుడు ప్రస్తావించిన అనేక విషయాలను మనం చూసినట్లయితే క్రైస్తవులు వాటి విషయంలో అంగీకరిస్తారు.
Come to this promise, lo, I am with you always unto the end of the age, and try to claim it without fulfilling the condition.
కానీ ఈ విషయానికి వచ్చేసరికి, ఈ వాగ్దానం దగ్గరకు వచ్చేసరికి, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉంటాను అని ఆయన చెప్పాడు. కానీ దానిపైన ఉన్న షరతుని వీళ్ళు చూడకుండా ఈ వాగ్దానాన్ని వాళ్ళు ఎత్తిపట్టుకుంటారు.
That amazes me.
ఇది నాకు ఎంతో ఆశ్చర్యాన్ని కలుగజేస్తుంది.
I mean, they would be surprised if I preached that you can be forgiven even if you don't repent and believe.
ఒకవేళ నేను ఈ విధంగా చెప్పాను అనుకోండి, మీరు మారు మనసు పొందకుండా విశ్వాసం ఉంచకుండా కూడా మీరు రక్షణ పొందుతారని నేను చెప్పినప్పుడు వాళ్ళంతా ఆశ్చర్యపోతారు.
You can be forgiven even if you don't confess your sins. They'd say, that's ridiculous.
నీ పాపాలను ఒప్పుకోకుండా కూడా క్షమించబడతావు అని చెప్పినప్పుడు ఇదంతా హాస్యాస్పదం అని వాళ్ళు చెప్తారు.
The Bible says if you confess your sins, He's faithful and just to forgive you. Right.
Bible ఏం చెప్తుందంటే, నీ పాపాలను ఒప్పుకున్న ఎడల ఆయన నీతిమంతుడు నమ్మదగిన వాడు కనుక నీ పాపాలను క్షమిస్తాడు అని ఉంది. అది కరెక్ట్. అది
Well, let me also say, it says, the Lord will be with you always to the end of the age if you go and make disciples and baptize them and teach them to do all that I have commanded you.
అదేవిధంగా ఇక్కడ కూడా ఉంది, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను అని చెప్పినప్పుడు అది ఎవరికి వర్తిస్తుందంటే, ఎవరైతే వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేసి బాప్తిజం ఇచ్చి ఆయన ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించాడో వాటన్నిటిని గైకొనవాలని బోధిస్తారో వాళ్ళకి ఇది వర్తిస్తుంది.
This is the Lord said. Then, lo, I am with you always.
అప్పుడు నేను మీతో సదాకాలం ఉంటానని ప్రభు చెప్పాడు.
So it's a promise specifically given to those who go forth to teach others to do all that Jesus has commanded.
కాబట్టి ఈ వాగ్దానం ప్రత్యేకంగా ఎవరికి ఇవ్వబడింది అంటే, ఎవరైతే వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించాడో వాటిని గైకొనవలనని బోధిస్తారో వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది.
Now, I've spent more than 30 years, 35 years, seeking to fulfill that,
నేను 35 సంవత్సరాల నుండి దీన్ని నెరవేర్చడానికి చూస్తూ ఉన్నాను.
teaching people to do all that Jesus commanded in many parts of the world,
యేసుక్రీస్తు ప్రభువారు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించాడో వాటిని గైకొనవలనని అనేక ప్రాంతాల్లో నేను వారికి బోధిస్తూ ఉన్నాను,
and through CDs and the internet and literature and everything. And I can testify that I've really experienced the presence of the Lord with me
సీడీల ద్వారా, ఇంటర్నెట్ ద్వారా, పుస్తకాల ద్వారా. కాబట్టి నేను నిజంగా చెప్పగలను, యేసుక్రీస్తు ప్రభు యొక్క సన్నిధిని నేను నిజంగా అనుభవించాను.
and the authority of the Lord.
దేవుని యొక్క అధికారాన్ని నేను చూశాను.
So I want to encourage you to believe that God's promises are true.
కాబట్టి మీరు దీన్ని నమ్మాలని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాగ్దానాలు ఎంతో సత్యమైనవి.
His authority will back you if you go forth Seeking to teach people to do all that Jesus commanded,
ఆయన యొక్క అధికారము నిన్ను బలపరుస్తుంది. నీవు ఎప్పుడైతే వెళ్ళి ఆయన ఆజ్ఞాపించిన సంగతులన్నింటినీ గైకొనవాలని ఇతరులకు బోధిస్తావో అప్పుడు ఆయన అధికారం నిన్ను బలపరుస్తుంది.
and by doing it yourself first, and He'll be with you always.
మొట్టమొదటిగా నీవు వాటిని గైకొన్నట్లయితే ఆయన యొక్క సన్నిధి ఎప్పుడు నీతో ఉంటుంది.
And one of the results of His being with us always is He delivers us from depression and discouragement and gloom and bad moods and all types of things.
ఆయన సదాకాలం మనతో ఉంటే కలిగే ఫలితం ఏంటంటే మనం నిరాశ నుంచి, నిస్పృహ నుంచి, చిరాకుల నుంచి ఆయన మనల్ని విడిపిస్తాడు. ఇలాంటి విషయాలన్నిటి నుండి ఆయన మనల్ని విడిపిస్తాడు.
How in the world can I have a bad mood if Jesus is with me all the time?
సదాకాలము యేసు ప్రభు నాతో ఉన్నట్లయితే నేను చిరాకుగా ఎందుకుంటాను ఎప్పుడు?
How in the world can I be discouraged and fearful if Jesus is with me all the time?
సదాకాలము యేసుక్రీస్తు ప్రభు నాతో ఉన్నట్లయితే నేను నిరుత్సాహంలో ఎందుకుంటాను? ఎల్లప్పుడూ భయంతో ఎందుకుంటాను?
A lot of people imagine that Christ is with them. He's not.
అనేక మంది క్రీస్తు ప్రభు వాళ్ళతో ఉన్నాడని వాళ్ళు ఊహించుకుంటారు, కానీ నిజానికి ఆయన ఉండడు.
They're not seeking to do all that Jesus commanded. They're not seeking to teach other people what Jesus commanded.
యేసుక్రీస్తు ప్రభు ఆజ్ఞాపించిన వాటన్నిటిని గైకొనాలని వాళ్ళకి ఇష్టం ఉండదు. వాళ్ళు ఇతరులకు కూడా వాటిని బోధించరు.
So there's a condition.
కాబట్టి ఇక్కడ ఒక షరతు ఉంది.
And I want to encourage you to see that clearly.
దాన్ని స్పష్టంగా మీరు చూడాలని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాను.